అదేంటి ఇప్పుడే కదా సంక్రాంతి పండుగ అయింది, ఇంకా ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాలు థియేటర్స్ లో నడుస్తున్నాయి అంటారు? అవును, ఈ సంక్రాంతికి మెగాస్టార్ మనశంకర వరప్రసాద్ గారు సినిమా రిలీజ్ అయ్యి అప్పుడే మూడు వందల కోట్ల క్లబ్ లో చేరిపోయింది. ఇంకా నార్త్ అమెరికాలో కూడా దుమ్ము రేపుతోంది. ఇక ప్రభాస్ రాజాసాబ్ కూడా రెండు వందల కోట్ల కలెక్షన్ దాటి మరీ అంత వీక్ ఫ్లాప్ కాదనిపించుకుంది. ఇక నెక్స్ట్ నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు సినిమా గురించి మాట్లాడుకోవాలి. ఈ సినిమా అప్పుడే వంద కోట్ల కలెక్షన్ దాటి నవీన్ కెరియర్ లో మొదటి హండ్రెడ్ క్రోర్స్ కలెక్షన్ చేసిన సినిమాగా రికార్డుకెక్కింది. సో ఈ సినిమా ఇంకా ఈ వారం కూడా థియేటర్స్ లో ఉంటుంది కాబట్టి ఏకంగా నూట యాభై కోట్ల మార్క్ క్రాస్ చేసినా ఆశ్చర్యపోకర్లేదు. ఇక శర్వానంద్ నారీ నారీ నడుమ మురారి కూడా మంచి హిట్టే. సో రవితేజ భర్త మహాశయులకు కూడా బ్రేక్ ఈవెన్ సాధించింది అంటున్నారు. మొత్తానికి ఈ సంక్రాంతి బ్లాక్ బస్టర్. మరి వచ్చే సంక్రాంతి అప్పుడేనా, ఇంకా వన్ ఇయర్ ఉంది కదా అంటారా? కానీ అప్పుడే సంక్రాంతి ఫెస్టివల్ కి కచీఫ్స్ వేయడం స్టార్ట్ అయింది. మెగాస్టార్ ఆల్రెడీ నాకు సంక్రాంతి కలిసి వచ్చింది కాబట్టి బాబీ దర్శకత్వంలో వచ్చే నెక్స్ట్ సినిమా సంక్రాంతికి అని నెక్స్ట్ మంత్ షూటింగ్ కూడా మొదలు పెట్టనున్నాడు. సో మెగాస్టార్ బరిలో గ్యారంటీ. నెక్స్ట్ అనిల్ రావిపూడి సంక్రాంతిని ఎలా వదిలేస్తాడు? ఇంకా ఆయన నెక్స్ట్ సినిమా అనౌన్స్ అవ్వలేదు కానీ ఖచ్చితంగా సంక్రాంతికే ప్లాన్ చేసుకుంటాడు. అది నాగార్జునతోనా పవన్ కళ్యాణ్ తోనా అనేది డౌట్. కానీ పవన్ కళ్యాణ్ తో నెక్స్ట్ సంక్రాంతికి బొమ్మ పడితే ఊహించుకోండి ఎంత బాగుంటుందో. ఇక నెక్స్ట్ శర్వానంద్ కూడా నాకు సంక్రాంతి కలిసి వచ్చింది, ఖచ్చితంగా తన ముప్పై తొమ్మిదవ సినిమా, అది కూడా మైత్రి మూవీస్ బ్యానర్ లో చేయబోతున్న ఫ్యామిలీ ఎంటర్టైనర్ సంక్రాంతి బరిలో ఉంటుందని ప్రకటించాడు కూడా. ఇక మిగిలింది సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ నుండి ఒక సినిమా ఉంటుందని నిర్మాత నాగవంశి చెప్పారు. అయ్యో, మన తేజ సజ్జాని ఎలా మర్చిపోతాం? తన next cinema People Media Factory banner లో చేస్తున్న సినిమా సంక్రాంతికి అన్నారు. ఈ సంక్రాంతిని ఫ్లాప్ చేసుకున్న ఈ బ్యానర్ నెక్స్ట్ ఇయర్ బ్యాక్ వస్తుందా అని వెయిట్ చేసి చూడాలి. ఇక లాస్ట్ గా మన రజనీకాంత్ నూట డెబ్బై మూడవ చిత్రం కూడా రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి బరిలో ఉంది. అది కూడా కమల్ హాసన్ నిర్మిస్తున్న భారీ ఎంటర్టైనర్. ఇంకా చెప్పడానికి ఏం మిగిలాయి? ఆల్రెడీ ఐదారు సినిమాలు సంక్రాంతిని లాక్ చేసుకున్నాయి కదా. మరి ఏవి ఖచ్చితంగా వస్తాయో తెలియాలంటే కొంతకాలం వెయిట్ చేయాలి.